రాసి పెట్టుకోండి, తప్పకుండా జరిగి తీరుతుంది. రేపటి నుండి రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యే లోపు మీనరాశి వారి జీవితంలో మునుపెన్నడూ చూడని మార్పులు వెయ్యి శాతం ఇదే జరగబోతోంది. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? రేపటి నుండి మొదలుకొని రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యే లోపు వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఎటువంటి మార్పులు అయితే వీరు చూడబోతున్నారు? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే రేపటి నుండి కూడా వీరి జీవితం పూర్తిగా మారబోతుంది. రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో ఒక ముఖ్యమైన సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుంది. ఇష్టమైన వారితో మీరు చాలా విలువైనటువంటి కాలాన్ని గడుపుతారు. ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చిత్త సౌఖ్యం ఉంటుంది. ఇష్టదైవస్థుతి శుభప్రదం. ఉద్యోగంలో మేలైన ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా లాభాలు ఉన్నాయి. ముఖ్యమైన విషయాలలో ఆచితూచి వ్యవహరించాలి. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలు అందుకుంటారు. నిర్ణీత సమయానికి పనులను పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు మీకు ఎంతగానో ఉపకరిస్తాయి. తోటివారి సహకారంతో మేలు జరుగుతుంది. విష్ణు ఆరాధన మీకు శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. వీరు కోరుకున్నటువంటి జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. ఈ సమయం ఈ మీనరాశి వారికి చాలా గుర్తుపెట్టుకోవాల్సిన సమయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఈ సమయం అంతా కూడా అనుకూలమైనటువంటి శుభప్రదమైనటువంటి మార్పులు అయితే అధికంగా ఉంటాయని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం ఒక ప్రత్యేకమైనటువంటి సంవత్సరం. ఈ సంవత్సరం మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. కొత్తగా మరియు వినూత్నంగా ఏదైనా చేస్తారని చాలా అంచనా వేయవచ్చు. సమయం మీకు అనుకూలంగా కనిపిస్తుంది. మీ కెరియర్ మెరుగుపరుచుకోవడానికి ఉత్తమ అవకాశాలను అన్వేషించమని మీకు సలహా ఇవ్వబడి ఉంది. ఈ సమయంలో మీరు జీతం పొందేవారు తమ యొక్క నైపుణ్యాలను పెంచుకోవడానికి కొత్త రకాల ఆన్లైన్ శిక్షణను తీసుకోవాల్సి ఉంటుంది. బృహస్పతి సంచారం ఎటువంటి వాదనలోనైనా సరే మీ యొక్క స్థానాన్ని బలపరుస్తుంది. మీ తెలివితేటలు మరియు ప్రతి రంగంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కూడా మీరు సృష్టించగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు మీ ఆరోగ్యం పరంగా కూడా మీకు చాలా సంతోషాన్ని కూడా కలిగిస్తుంది. మీ మంచి ఆర్థిక స్థితి మిమ్మల్ని జీవితాన్ని ఆనందించడానికి అనుమతిస్తుంది. విజయవంతమైన ఉద్యోగులు వారి యొక్క విజయాలను ప్లాక్ చేసుకోవచ్చు. ఈ సంవత్సరం మీకు వివాహిత జంటలు ఎవరైతే ఉన్నారో వారికి జీవితంలో కూడా అపారమైన ఆనందం కూడా కలిగిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు అంచనాల ప్రకారం మీరు చాలా లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని కూడా పొందవచ్చు. విధి మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమ అవకాశాలను అందిస్తుంది. మీ ఖర్చులు మీ యొక్క నియంత్రణలో ఉంటాయి మరియు మీ యొక్క వ్యాపారం మీకు అధిక లాభాలను కూడా ఇస్తుందని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం మీకు ఆర్థికంగా తోడ్పడు తోడ్పడడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. మీరు ఈ సమయం ప్రతి బుధవారం గణేశునికి ఇరవై ఒక్క తమలపాకులు సమర్పించడం వల్ల మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. చీపురు దానం చేయడం అశుభం, లేదా అలా చేసినట్లయితే ఇంట్లో పెట్టిన డబ్బు అయిపోవడం కూడా ప్రారంభం అవుతుంది. ఈ సంవత్సరం మీకు అద్భుతమైనటువంటి విజయాన్ని అయితే అందిస్తుంది. మీ యొక్క వ్యాపారం మీకు అధిక ఉత్పాదకతను చూపుతుంది. మీరు అపారమైన లాభాలు కూడా పొందగలుగుతారు. ఈ సంవత్సరం మీరు పూర్వీకుల ఆస్తి నుండి మీరు చాలా డబ్బు సంపాదించారని గ్రహ కదలికలు మీకు భరోసా ఇస్తాయి. మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా లాభదాయకమైనటువంటి ఒప్పందాలు చేసుకోగలరని అంచనా వేయవచ్చు. ఈ సమయం ఈ రాశి వారికి డబ్బు శుభకార్యాలకు ఖర్చు చేయాలి అని అనుకుంటున్నట్లయితే ఈ సమయం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రారంభంలో మీకు పన్నెండు ఇంటి ద్వారా శనిదేవుని సంచారం కారణంగా మీరు మీ యొక్క విదేశీ వ్యాపారం నుండి ఖచ్చితమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీ యొక్క వ్యాపారం విషయానికి వస్తే ఈ సమయం మీకు వరం కంటే తక్కువగా ఉండదు. అంత అనుకూలమైనటువంటి సమయంగా మీకు గోచరిస్తుంది. వీరి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం జ్యోతిష శాస్త్ర సూచన మీనరాశి వారికి ఆరోగ్యపరంగా గొప్ప సంవత్సరంగా ముందుకు సాగుతుందని సూచించవచ్చు. అదృష్టవశాత్తు ఈ సమయం మీకు ఆరోగ్యం ప్రయాణంలో మీకు ఎటువంటి అడ్డంకులు కూడా ఎదురుకావు మరియు ఎక్కువ సమయం మీరు మిమ్మల్ని ఫిట్గా మరియు చక్కగా ఉంచుకోగలుగుతారు. ఈ సమయం మీకు మీ యొక్క జీవితాన్ని సమృద్ధిగా ఆరోగ్యం మరియు సంపదతో ఆశీర్వదిస్తుందని తెలుస్తోంది. మీరు మీ యొక్క మానసిక మరియు శారీరక ఆరోగ్యంతో కూడా సంతోషంగా ఉంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకు ఎటువంటి ఆరోగ్యం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. అంతేకాకుండా మీరు మీ యొక్క పాత వ్యాధుల నుండి స్వస్థత కూడా పొందుతారు. ఈ సమయం మీకు ఫిట్నెస్ ఫిట్నెస్ ఫ్రీగా మారుతారని తెలుస్తుంది. మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు ఫిట్నెస్ క్లబ్లు, జిమ్లు, మెడిటేషన్ సెంటర్లు మొదలైన వాటిలో చేరవచ్చని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇది దీర్ఘకాలంలో మీ యొక్క ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది మరియు మీ యొక్క రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది.
చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. రేపటి నుండి రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఈ విధంగా ఉండబోతున్నాయి. క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. పూర్వభద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా చెప్పాలి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం చాలా ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి జీవితంలో ఆలోచనలు అయితే ఉండదు. చాలా భయపడుతూ ప్రతి దానికి కూడా భయపడుతూనే ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా వీరు చేసుకుంటూ ఉంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ కూడా తోచదు. మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులే ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే చాలా విపరీతంగా కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యముగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి అధిపతి గురువు కావున ఈ రాశి వారు కనకపుష్య రాగాన్ని ధరించాలి. కనకపుష్య రాగాన్ని బంగారంలో చూపుడు వెలుగు ధరించాలి. ఉత్తరభద్ర నక్షత్రానికి అధిపతి శని కావున నీలం ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది. ధరించే ముందుగా మీ జాతకాన్ని ఒక జ్యోతిష్యుడికి చూపించుకుని ఆయన సలహా మేరకు ధరిస్తే మేలు జరుగుతుంది. ఈ రత్నాన్ని వెండిలో మధ్య వేలుకు ధరించినట్లయితే వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఉంటుంది. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కావున జాతి పచ్చను ధరించాల్సి ఉంటుంది. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.